INQUILAB T V prime time news కి స్వాగతం. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నేడు R G one సెక్టార్ two సింగరేణి హైస్కూల్లో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పాఠశాల కరస్పాండెంట్ మరియు పర్సనల్ మేనేజర్ ముప్పిడి రవీందర్ రెడ్డి హాజరై మొదట సర్వేపల్లి రాధాకృష్ణన్ ఫోటోకు దండ అలంకరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకుని మనందరం ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, ప్రతి ఒక్కరూ జీవితంలో గురువు అనే పాత్ర చాలా కీలకమైనదని, తల్లి, తండ్రి, గురువు, దైవం అనే వాటిని ఎవరు కూడా మర్చిపోకూడదని, ప్రతి ఒక్క విద్యార్థిని తీర్చిదిద్ది వారిని ఉన్నత లక్ష్యాల వైపు అడుగులు వేపించే బాధ్యత గురువులపైన ఉంటుందని, అలాగే ప్రతి విద్యార్థి తన గురువుల మాట తూచా తప్పకుండా వింటూ అంకిత భావంతో కష్టపడి చదివి మంచి అలవాట్లను ఏర్పాటు చేసుకుని క్రమశిక్షణతో ముందుకు సాగాలని, జీవితంలో ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దాని కొరకు కష్టపడితే విజయం సొంతమవుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు జీఎం శాలువాలు కప్పి సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో హెడ్ మాస్టర్ సంతోష్, శ్రీనివాస్, ఉపాధ్యాయులు స్వర్ణలత, కుమారస్వామి, శశికళ, శ్రీనివాస్, హెప్సిబా, శ్రీలత, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
I request all the acting teachers, please come and stand here. Words by your sake of your children, please clap, clap to our teacher. One, two, one, two. I know you are hungry, but it's a task from primary level to build, build a house. We Chandu. Where is Chandu?
నువ్వేనా మరి?
Medha Shri. Here I requested of that continue the program. All the cultural activities by, by her energetic team. I requested to Venu. Teacher, I welcome you.
Next, I would like to invite Manasa teacher on the thank you.
సంవత్సరాల అనుభవం కూడా ఉన్న టీచర్లు మన పాఠశాలలో ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయము. అట్లాగే మీ విద్యార్థులుగా మీ అందరికీ అదొక అదృష్టం. ఏంటిదనంటే అంత అనుభవజ్ఞులైన టీచర్లు, అంత సబ్జెక్ట్లో నిష్ణాతులైన టీచర్లు మీకు పాఠాలు చెప్పడం అనేది మీ అందరి యొక్క అదృష్టంగా చెప్తున్నాను. ఆల్రెడీ నేను నిన్న ఒక విషయం చెప్పాను విద్యార్థులకు. ఏంటిదంటే మన మొట్టమొదటి గురువు ఎవరు? మదర్, అమ్మ. అవునా? ఎందుకు అంటే మొట్టమొదటగా మనకు మాటలు నేర్పించేది మన అమ్మ. కాబట్టి మన మొట్టమొదటి గురువును మనం తలుచుకోవాలి, సన్మానించుకోవాలి, గౌరవించుకోవాలి మొదటగా. తర్వాత ఫాదర్, ఆ తర్వాత వస్తది ఎవరు? టీచర్స్ ప్లేస్ వస్తది. అవునా? ఒక జైవిక జీవిని ఒక మానసిక జీవిగా తయారు చేసేది తల్లిదండ్రులైతే, ఒక జైవిక జీవిని సామాజిక జీవిగా మార్చేది టీచర్స్. సమాజంలో ఎట్లా ఉండాలి, ఎట్లా బతకాలి, ఎలా అభివృద్ధికి రావాలి, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి నిరంతరం ఆలోచిస్తూ వాళ్ళని ఒక భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్లో వచ్చేటట్టు నిరంతరం శ్రమించే టీచర్లందరికీ కూడా ఈరోజు పేరు పేరున, అదేవిధంగా మా స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్ అందరికీ పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Uh, both the subjects. Social subjects goes to first Srilata teacher. Come on, students. Give a clap. Next. Next, cash. Come on, children. One, two, one, two. Come on, children. Please, your honor of your teachers, those who are motivating you, guiding.
నమస్కారం. సింగరేణి కాలరీ సెక్టార్ టూ పాఠశాలలో ఈరోజు టీచర్స్ డే ఘనంగా జరుపుకున్నారు. ఈ టీచర్స్ డే ప్రాముఖ్యత గురించి పిల్లలందరికీ టీచర్స్ మరియు వచ్చినటువంటి అతిథులందరూ కూడా వారికి సందేశాన్ని ఇచ్చారు. సెక్టార్ టూ పాఠశాల ఒక మంచి రికార్డు ఒరవడిని కొనసాగిస్తున్నది. గత ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో మొత్తం కంపెనీలో ఉన్న అన్ని స్కూళ్ళ కంటే అత్యధిక శాతం మార్కులు సాధించి ఫస్ట్ రికార్డు సాధించింది. ఈ రికార్డుల వెనుక టీచర్ల యొక్క కృషి ఎంతో ఉన్నదని నేను నమ్ముతున్నాను. సింగరేణి కాలరీస్ పిల్లల విద్యపై ఎన్నో లక్షల కోట్లు ఖర్చు చేస్తూ వారి మంచి ఉన్నతికి, అభివృద్ధికి వెనకాడకుండా ఎంత ఖర్చైనా ఇటీవల సిబిఎస్ఈ ప్యాటర్న్ కూడా మన సింగరేణి ఎయిటింగ్ కాలనీలో ప్రవేశపెట్టడం జరిగింది. సో టీచర్స్ డే సందర్భంగా టీచర్స్ అందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరూ కూడా ఇంకా మంచి వారి కరికులంలో మంచి అభివృద్ధి తీసుకురావడానికి టీచర్స్ కృషి చేయాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నాను. కంపెనీ ఖర్చుకు మాత్రం ఎక్కడ వెనకాడకుండా కార్మికుల సంక్షేమం కోసం ఎంత ఖర్చైనా పెడుతూ ఈ సెక్టార్ టూ పాఠశాల కూడా సిబిఎస్ఈ ప్యాటర్న్ను తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. దీనికి ముందుగా పిల్లలు ముందు వారి వారి సబ్జెక్టులలో మంచి రికార్డులు సాధించాలని, దానికి టీచర్స్ అందరూ కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై సింగరేణి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.